Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్దరిపోయే చిట్కా. మనకి వాషింగ్ మిషన్లో కొన్నిసార్లు బట్టలు మురికి సరిగ్గా పోవు కదా, ఇది ఒక్కటి వేస్తే చాలు మీ బట్టలు తలా తలా మెరిసిపోతాయండి, మంచి వాసన కూడా వస్తాయి. ఏంటక్క అనుకుంటున్నారా? చాలా సింపుల్. దీని కొరకు చూసారు కదా, ఒక సబ్బు తీసుకోండి, కొంచెం ముక్కైనా చాలు. మనకు బట్టలకి ఉపయోగించే సబ్బు, బట్టల సబ్బు ఏదైనా సరే. దాంతోపాటుగా మనం స్నానానికి ఉపయోగించిన తర్వాత సబ్బులు చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతాయి కదా, వాటిని అస్సలు పడేయకండి. అవి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను వాటిని ఎలా యూజ్ చేసుకోవాలనేది, అవి కూడా తీసుకోండి. దాంతోపాటుగా ఒక పౌడర్ చూపించా కదా, ఆ పౌడర్ని జవ్వాది అని అంటారు. మీకు ఎక్కడైనా దొరుకుతుంది. చిన్న బాటిల్ తెచ్చుకున్నారంటే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు నేను చూపించాను, ఇంటిని సువాసన భరితంగా చేసుకోవాలంటే దాంతో ఎలా చేసుకోవాలి, పూజా సామాగ్రి దగ్గర ఎలా చేసుకోవాలి అన్నీ చూపించా కదా. ఆ జవ్వాదితోటి రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. అవన్నీ కూడా నేను ఒకసారి వీడియో చేస్తాను తప్పకుండా. కానీ ఈరోజు ఇది చూడండి, చూసారు కదా, ఈ సబ్బుని ఇలా తురుము పట్టేసేయండి. ఎందుకంటే సబ్బు కరగదు కదా, ఇది అయితే తొందరగా కరుగుతుంది. అలానే మనం స్నానానికి ఉపయోగించిన మిగిలిపోయిన సబ్బు ముక్కలు తీసుకోమన్నాను కదా, వాటిని కూడా ఇలా నలిపేసేయండి. కొన్ని కొన్ని మరకలు పోవడంలో మనం బట్టలు సబ్బుల కంటే కూడా మనం స్నానానికి ఉపయోగించే సబ్బులు బాగా ఉపయోగపడతాయండి. ఆ విషయం చాలామందికి తెలియదు. ఇంకా ఈ రెండు వేసా కదా, ఒక జవ్వాది తీసుకున్నా. వీటన్నిటికంటే ముందు కింద ఒక నేను కచ్చిప్ పెట్టేసా చూసారా, కచ్చిప్ కానీ లేదంటే ఇదంతా ఒక ప్లేట్లో చేసుకుని ఒక సాక్స్ కానీ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు నేను కచ్చిప్ తీసుకున్నాను చూడండి, సబ్బు తురిమేసాను. అలానే మామూలుగా మన స్నానానికి ఉపయోగించే సబ్బులు కూడా నలిపేసి వేసాను. దాంతో పాటుగా కొంచెం జవ్వాది పౌడర్ వేసాను, చాలా తక్కువేనండి. నేను చూపించిన బాటిల్ వచ్చేసి 50 రూపాయలకి వస్తుంది. దాని నిండుగా ఉంటుంది ఆ పౌడరు, సువాసన వెదజల్లుతూ ఉంటుందండి, చాలా మంచి వాసన వస్తుంది. ఇంట్లో కూడా చక్కగా మనం నీళ్ళలో వేసి పెట్టినా కూడా మంచి వాసన వస్తుంది. మీరు ధూపం మీద వేసుకున్నా కూడా మంచి సువాసన వెదజల్లి ఇల్లంతా వస్తుంది. చూడండి, ఇవన్నీ మూడు వేసా కదా, ఇలా ఈ కచ్చిప్ని నేను మూటలాగా కట్టేశాను. మీరు లేదనుకుంటే సాక్స్లు వేసి సాక్స్ని కూడా కట్టేసినా పర్వాలేదు. నేను ఇలా కచ్చిప్ని కట్టేసి ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు మనం వాషింగ్ మిషన్లో లిక్విడ్ వేస్తాం కదా, లిక్విడ్తో పాటు దీన్ని అలానే వేసేయండి. మీరు దీన్ని ఇంకేం కదిలించొద్దు, డైరెక్ట్ అలా వేసేయండి. ఇప్పుడు మనం సబ్బులు అవి వాడొద్దు, అలానే సర్ఫ్ వాడొద్దు అంటారు కదా, మనం కచ్చీప్లో కట్టాము, అందులో నుంచి మనకి వాటరే వస్తుంది. మామూలుగా సర్ఫ్ వాటర్ సబ్బు వాటర్ లాగా వస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. కొంచెం ఈ సబ్బు తురుము, అలానే స్నానం సబ్బులు తురుము, కొంచెం జవ్వాది పౌడర్ని మూడింటిని కట్టేసి దీన్ని ఇలా మనం బట్టలు వేసిన తర్వాత లిక్విడ్ వేసిన తర్వాత ఇది కూడా వేసేయండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. కాలర్ మీద పోను మురికిపోతుంది. అలానే కొన్ని కొన్ని బట్టలకి చిన్న చిన్న మరకలు లాంటి పసుపు మరకలు అలాంటివి ఉన్నా కూడా మనం స్నానానికి ఉపయోగించే సబ్బు వల్ల అది కూడా పోతుంది. మంచి వాసన వస్తాయి ఫస్ట్ బట్టలు. మీరు ఇంకా కంఫర్ట్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జవ్వాదు కూడా వేసాం కదా, జవ్వాదు మంచి వాసన వస్తుందండి. నిజంగా మీరు ఒక్కసారి ట్రై చేస్తే మీకే నిజమే అక్క మీరు చెప్పిందని అంటారు, అంత బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేసేసి మామూలుగా మనం వాషింగ్ మిషన్ ఆన్ చేసుకొని బట్టలు తీసేసుకొని ఆరేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye.